Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయము 20వ వచనము, మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడి అని వారితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సాటిలేని విలువైన వాగ్దానము ఆనాడు యేసు ప్రభు తన శిష్యులతో చెప్పినాడు. ఈరోజు నాతో మీతో కూడా ఈ వాగ్దానం బట్టి సంతోషించమని పిలుపునిస్తున్నాడు. ఈ ప్రపంచంలో భూమిపై పుట్టిన ప్రతి వారికి పుట్టిన స్థలము మరియు తేదీ ఉంటుంది కదా. మనము భారతదేశ పౌరులంగా కావాలి అంటే ఆధార్ కార్డ్ తప్పక కావాలి. కొంతకాలము జీవించే ఈ భూలోకంలో మన పేర్లు అనేక గ్రంథాల్లో నమోదు చేయవలసిన అవసరం ఎంతో ఉంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యుగ యుగములో పరలోక మహిమలో నిత్యత్వము జీవించడానికి మన పేర్లు జీవ గ్రంథంలో నమోదు చేయబడవలసిన అవసరము ఎంతో ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త 3వ అధ్యాయము 5వ వచనము మరియు 8వ వచనంలో మనం గమనిస్తే, ఒకడు కొత్తగా జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యంలో చూడడు అని దేవుడు సెలవిస్తున్నాడు. మరియు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించగలడు అని వాక్యం సెలవిస్తుండగా, ప్రియ సహోదర, ప్రియ సహోదరి, నీవు ఈరోజు రక్షింపబడ్డాను అని నీ ఇష్టానుసారంగా జీవించుటకు వీలు లేదు. ఇహలోకంలో ఆత్మానుసారంగా జీవిస్తూ జయించువానికే పరలోక రాజ్యము సిద్ధపరచబడి ఉన్నది అని దేవుడు సెలవిస్తున్నాడు. నీ ప్రభువుకు సాక్షిగా జీవించుటకు ప్రతిదినము ప్రయాసపడాలి. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం ప్రకారము, ఒకవేళ ఆ రీతిగా జీవించనిచో మీ పేరు జీవగ్రంథంలో తుడిపిపెట్టుటకు ప్రమాదము ఉంది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. జాగ్రత్త సుమి. దేవుడు మనకు జయ జీవితము ప్రసాదించి జీవగ్రంథంలో మన పేర్లు నిరంతరము నిలిచినట్లుగా ఆయన మహిమలో ఎల్లప్పుడూ మనము జీవించుటకు ఈరోజే మనము దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకొని జయ జీవితం కలిగి జీవించుటకు ప్రతిరోజు ప్రయాసపడదాం. ఈ వాగ్దానాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. రండి కలిసి ప్రార్థన చేసుకొని వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాయా. మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవి అని సంతోషించడని చెప్తున్నారయ్యా. ప్రభా, ఈ ఉదయకాలంలో ప్రభా రక్షణ పొందిన ప్రతి ఒక్కరం ప్రభా మా పేర్లు పరలోక రాజ్యంలో ప్రభా మీరు రాష్ట్ర విధానానికి జీవ గ్రంథంలో ప్రభా మీరు రాష్ట్ర విధానానికి మీకు ఎంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ప్రభా, భూలోకంలో జీవించేంతకాలం ప్రభా ఆత్మానుసారంగా జీవించుటకు ప్రభా మీకు సాక్షులుగా జయ జీవితం కలిగి జీవించటకు మాకు సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. ప్రభువా, ఈ యొక్క క్రమశిక్షణగా ప్రభువా, నీకు ఇష్టలుగా ప్రభువా, అయా పరదేశులుగా యాత్రికులుగా తండ్రి భూలోకంలో ఉన్నంత వరకు తండ్రి మీకు సాక్షులుగా జీవించుటకే మాకు కృప దయచేయమని వేడుకొంచు. ఆ రీతిగా ప్రభు అనేకులు తండ్రి ఒక నీతి మార్గంలో నడిపించే సాధనములుగా మమ్మల్ని వాడుకోమని మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం, తుర్కయాంజాల.